హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ BALU. మీలో మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అసలు A B C D E అంటే ఏమిటి? అసలు A B C D అంటే స్కూల్లో చదివే బుక్స్లోనూ లేదంటే ఎల్కేజీ పిల్లల స్లేట్ మీద ఉంటాయనుకుంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ మీ గెస్సింగ్ రాంగ్ ఫ్రెండ్స్. అయితే మీరు చెప్పండి అనుకుంటున్నారా? అయితే వినండి ఫ్రెండ్స్, A B C D E అంటే విటమిన్స్ అండ్ మినరల్స్. అవి ఎక్కడ లభిస్తాయి, ఎందులో లభిస్తాయి మనం చూద్దాం. ఇప్పుడు ఆకుకూరలు, కాయగూరలు, మనం తీసుకునే ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్, పప్పు ధాన్యాలు, మాంసం, గుడ్లు, చేపలు, వీటిలో మాత్రం A B C D E అనే విటమిన్స్ పుష్కలంగా లభిస్తాయి ఫ్రెండ్స్. ఇవి రోజు మనం తినే ఆహారంలో ఉండేలా చూసుకోవాలి ఫ్రెండ్స్. మరి మీలో ఎంతమంది తీసుకుంటే మీరు తినే ఆహారంలో A B C D E అనే విటమిన్స్ ఉన్నాయో లేవో ఒకసారి చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. నాకు తెలిసి ఇప్పుడున్న మన బిజీ లైఫ్లో కూడా ఇది ఎవరికి కూడా సాధ్యం కాదు, కుదరదు. ఒకవేళ కుదిరినా జేబీ అనేది మాత్రం పర్మిట్ చేయదు. ఇది హండ్రెడ్ పర్సెంట్ పక్కా. మరి ఎలా అని మీలో అందరూ అనుకుంటున్నారు కదా, don't worry friends. మీకు కావాల్సిన మినరల్స్ అండ్ విటమిన్స్ ఏవైతే ఉన్నాయో నేను చెప్పబోయే ఈ ప్రోడక్ట్లో మీకు పుష్కలంగా లభిస్తాయని హండ్రెడ్ పర్సెంట్ నేను హామీ ఇవ్వడానికి మీ ముందుకు వచ్చాను. మరి లేట్ చేయకుండా మీ అందరికీ మన IMC HERBAL గోమూత్రాన్ని పరిచయం చేయడానికి వచ్చాను. మరి GOMUTRA అంటే మీలో అందరూ చాలామంది బాబోయ్ నేను తాగలేను, బాబోయ్ నాకు స్మెల్ పడదు, నేను చాలా చూశాను ఇలాంటి, నాకు ఒళ్ళంతా జలరేస్తుందని మీలో మంది చాలా మంది ఈ థాట్స్ మాత్రం చాలా మంది ఉన్నారు. అది నాకు తెలుసు, మీకు తెలుసు. కానీ మీరు అనుకునే గోమూత్రం వేరు, నేను చెప్పబోయే ఈ హెర్బల్ ప్రోడక్ట్ గోమూత్రం వేరు. దీంట్లో అసలు ఇంగ్రీడియంట్స్ ఏమేమి ఉన్నాయో, అసలు పర్సంటేజ్ ఎంతెంత ఉన్నదో ఒకసారి మనం వివరిద్దాం. తర్వాత హెర్బల్ ప్రోడక్ట్ ఎలా పనిచేస్తుందో మీకు అందరికీ చెప్తాను ఫ్రెండ్స్. IMC HERBAL GOMUTRA ఇది ninety four point five percent, tulsi leaves zero point five percent, అలాగే మనకి ఇలాచీ seeds zero point five percent. టోటల్గా ఇది హండ్రెడ్ పర్సెంట్ కూడా ఇది న్యాచురల్గా ఇంగ్రీడియంట్స్ తయారు చేయబడింది ఫ్రెండ్స్. దీంట్లో మినరల్స్ అండ్ విటమిన్స్ ఏమేమి ఉన్నాయో అసలు ఒకసారి చూద్దాం friends. Iron, copper, nitrogen, sulphur, manganese, carbolic acid, magnesium, enzymes, vitamins and minerals, uric acid, hormone and gold vitamins ఇందులో పుష్కలంగా లభిస్తున్నాయి ఫ్రెండ్స్. ఈ IMC HERBAL GOMUTRA డోసెస్ ఏంటో ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. ఈ IMC HERBAL GOMUTRA thirty M L. ఈ థర్టీ ఎంఎల్ క్యాప్లో ఆఫ్ వేసుకుని అంటే ఫిఫ్టీన్ ఎంఎల్ ఫిఫ్టీన్ ఎంఎల్ పరగడుపున అంటే ఉదయం టిఫిన్ చేయకముందర, అంటే బ్రష్ చేసినా పర్లేదు, బ్రష్ చేయకపోయినా పర్లేదు, పరగడుపున ఫిఫ్టీ ఎంఎల్ ఒక గ్లాసులో అంటే హండ్రెడ్ ఎంఎల్ వాటర్ ఉండేలాగా ప్లాన్ చేసుకుని, అంటే గోరువెచ్చని వాటర్ తీసుకుని మనం పరగడుపున ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ చేయకముందర మనం తీసుకుని టీ తాగినట్టు సిప్ చేస్తూ తాగాలి ఫ్రెండ్స్. మరలా ఈ IMC HERBAL GOMUTRA రాత్రి భోజనం చేసిన తర్వాత వన్ అవర్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ సేమ్ క్వాంటిటీ అంటే ఫిఫ్టీన్ ఎంఎల్ GOMUTRA, హండ్రెడ్ ఎంఎల్ అంటే గోరువెచ్చని వాటర్ తీసుకుని మళ్ళీ భోజనం చేసిన గంట సేపు గ్యాప్ ఇచ్చిన తర్వాత మనం టీ తాగినట్టు మళ్ళీ తాగేసి పడుకోవాలి. IMC HERBAL GOMUTRA ఎవరు వాడాలి, ఎంత వయసు కలిగిన వాళ్ళు వాడాలో ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. IMC HERBAL GOMUTRA గర్భిణీ స్త్రీలు వాడచ్చా లేదా, రెండు సంవత్సరాల వయసు కలిగిన పిల్లలు అంటే పిల్లలకు పాలిచ్చే తల్లి వాడచ్చా లేదా అన్నది ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. IMC HERBAL GOMUTRA అంటే పాలిచ్చే పిల్లలకి తల్లి ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిరభ్యంతరంగా వాడచ్చు, అంటే ఎటువంటి ప్రాబ్లమ్స్ లేదని మన హెర్బల్ GOMUTRA వాడచ్చని రెండు సంవత్సరాల వయసు కలిగి వంద సంవత్సరాలు పైబడిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరూ ఈ IMC HERBAL గోమూత్రాన్ని నిరభ్యంతరంగా వాడచ్చు ఫ్రెండ్స్. IMC HERBAL GOMUTRA వల్ల ఉపయోగాలు ఏంటో ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. దగ్గు, రొంప, జ్వరం, కాలు నొప్పులు, కాళ్ళు వాపులు, కాళ్ళు పగుళ్ళు, తలనొప్పి, కాళ్ళు చేతులు మెడ భుజం వాపులు ఇది తగ్గించడంలో చాలా సహాయపడుతుంది ఫ్రెండ్స్. పచ్చకామర్లు, డెంగ్యూ జ్వరాలు, లివరు, కిడ్నీ, ఊపిరితిత్తులు, ఆయాసం, ఆస్మా ఇటువంటి వాటిని అన్నింటిని తగ్గించడంలో ఇది సహాయపడుతుంది ఫ్రెండ్స్. స్కిన్ ఎలర్జీ, చుండ్రు, తామర, గజ్జి, దురద, బొల్లు మచ్చలు, సోరియాసిస్, పులిపిర్లు ఇలాంటివి తగ్గించడంలో కూడా చాలా మెరుగుగా ఇది ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. అంతేకాకుండా ఇది బరువు తగ్గడంలో చాలా బాగా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు అందరికీ తరచుగా తల ఊడిపోవడం అన్నది సహజంగా అందరికీ కనబడుతుంది ఫ్రెండ్స్. అది ఏంటంటే కేవలం కెమికల్ షాంపూ వల్ల జరుగుతుంది. అలాంటి వాటిని చెక్కి పెట్టడంలో ఇది రారాజని చెప్పవచ్చు ఫ్రెండ్స్. అంతేకాకుండా ఇది కంట్రోల్ చేయడంలో సహజ సిద్ధంగా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. స్త్రీల ఋతుక్రమ సమస్యలకి ఇది ఒక దివ్య ఔషధం అని చెప్పచ్చు ఫ్రెండ్స్. అంతేకాకుండా కళ్ళకి రెటీనా పవర్ పెంచడంలో ఇది చాలా చాలా ఉపయోగపడుతుంది, ఎంతో మేలైందని చెప్పవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు స్త్రీలు మరియు పురుషుల్లో థైరాయిడ్ ప్రాబ్లం అనేది చాలా చాలా ఎక్కువగా ఉంటుంది. చాలా మందికి ఇదే ప్రాబ్లమ్స్ నడుస్తుంది ఇప్పుడు సమాజంలో. అలాంటి ప్రాబ్లమ్స్ చెక్ పెట్టడంలో ఇది నెంబర్ వన్ అని చెప్పవచ్చు ఫ్రెండ్స్. మరియు IMC HERBAL GOMUTRA ఊబకాయం, క్యాన్సర్ తగ్గించడంలో చాలా చాలా ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఆయుర్వేదంలో ఈ గోమూత్రాన్ని ఎక్కువగా ఉపయోగిస్తున్నారు ఫ్రెండ్స్. అంటే ఒక మాటలో చెప్పాలంటే సర్వరోగ నివారణ అని కూడా చెప్పొచ్చు ఈ IMC HERBAL గోమూత్రాన్ని. ఈ IMC HERBAL GOMUTRA గల ఆవు పేరు ఏంటో ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్ మనం. ఈ ఆవుని గిరిరాజా ఆవు అని పిలుస్తారు, లేదా గిరి జాతికి చెందిన ఆవు అని కూడా పిలుస్తారు. కేవలం ఈ జాతికి సంబంధించిన ఆవులో మాత్రమే మెడికల్ వాల్యూ ఉంటాయి ఫ్రెండ్స్. మరియు ఏ గోవు పడితే ఆ గోమూత్రాన్ని సేవించకూడదు. ఒకవేళ మనం సేవిస్తే వ్యాధి తగ్గకపోయి కొత్త వ్యాధులు అనేవి మనకు వస్తాయి ఫ్రెండ్స్. ఈ IMC HERBAL GOMUTRA మన శరీరంలోకి వెళ్ళిన తర్వాత ఏ విధంగా పనిచేస్తుందో ఈ వీడియో ద్వారా మీకు లైవ్ డెమో చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. మీరందరూ రెడీగా ఉన్నారనుకుంటున్నాను. రెడీయా ఫ్రెండ్స్? మనం రోజు తీసుకునే ఆహారం, మనం తినే ఆహారం, గాలి, నీరు అంతా సమాజంలో కలుషితమైందని అందరికీ తెలుసు. కానీ మనకు వేరే ఆప్షన్ లేక రోజు మన జీవిత విధానంలో ఇలాగ కొనసాగుతున్నాం. అలాంటి పరిస్థితుల వల్ల మన శరీరం కూడా హండ్రెడ్ పర్సెంట్ కెమికల్గా మారుతుంది. ఎందుకంటే మనం మనం తినే ఫుడ్ కెమికల్గా ఉంది కాబట్టి, గాలి కలుషితమైంది, నీరు కలుషితమైంది, తినే ఆహారం అంటే చేనుకు మందులు కొట్టిన విధానంలో కెమికల్స్ ఏవైతే ఉన్నాయో ఆ కెమికల్ ద్వారా తినే ఫుడ్ మనది ఏదైతే ఉందో మన బాడీ కూడా కెమికల్గా హండ్రెడ్ పర్సెంట్ కూడా మారడానికి ఇది అవకాశం ఉంది ఫ్రెండ్స్. మన బాడీ హండ్రెడ్ పర్సెంట్ కెమికల్గా మారిందనే ఎగ్జాంపుల్ కోసం మీకు ఈ వీడియోలో లైవ్ డెమో చేస్తున్నాను. అది ఎలాగో ఈ వీడియోలో చూడండి ఫ్రెండ్స్. ఈ బాటిల్లో ఉన్నది బెటాడిన్. ఇది మెడికల్ స్టోర్లో దొరుకుతుంది. దీనివల్ల ఉపయోగం ఏంటంటే మనకు అంటే గాయాలు తగిలినప్పుడు మనకి అవుటర్ క్లీనింగ్ కింద ఉపయోగిస్తారు. అంటే కాటన్ పెట్టి ఏదైతే ఏ భాగాల్లో అయితే గాయాలైనాయో ఆ భాగాలను క్లీన్ చేయడానికి మనకి అవుటర్ క్లీనింగ్ కింద ఉపయోగిస్తారు. దీన్ని పదమూడు రకాల కెమికల్స్ తయారవుతాయి ఫ్రెండ్స్. ఈ బెటాడిన్ అవుటర్ క్లీనింగ్ తప్ప ఇన్నర్ క్లీనింగ్ పనిచేయదు. ఒకవేళ మనం ఇన్నర్గా తీసుకున్నట్లయితే మన బాడీలో ఉన్న ఆర్గన్స్ అన్నీ చెడిపోయే అవకాశాలు ఉన్నాయి ఫ్రెండ్స్. పుట్టినప్పటి నుంచి ఇప్పుడు దాకా మన శరీరంలో గాలి, నీరు, ఆహారం ఏదైతే తీసుకున్నామో దానివల్ల మన బాడీ కూడా ఈ కెమికల్ లాగే తయారైంది. ఎందువల్ల అంటే మనం తినేది హండ్రెడ్ పర్సెంట్ కెమికల్ ఫుడ్ కాబట్టి మన బాడీ కూడా కెమికల్లా తయారైంది. మరి అటువంటి కెమికల్ని రిమూవ్ చేసుకునే శక్తి ఈ గోమూత్రంలో ఉందో లేదో ఈ లైవ్ డెమోలో చూద్దాం ఫ్రెండ్స్. మొదటిగా మనం ఎంటీ గ్లాస్ తీసుకుని దాంట్లో ప్లెయిన్ వాటర్ వేద్దాం. ఈ ప్లెయిన్ వాటర్ అందరు గమనించారనుకుంటున్నాను. ఈ గ్లాస్లో వాటర్ మన హ్యూమన్ బాడీ అనుకోండి ఫ్రెండ్స్. ఈ హ్యూమన్ బాడీ చాలా స్వచ్ఛంగా ఉంది. ఎందుకంటే తల్లి గర్భంలో నుంచి వచ్చిన తర్వాత మన బాడీ ఆడపిల్లలైనా మగపిల్లలైనా తొమ్మిది నెలల వరకు ఇలాగే ఉంటుంది. ఈ తొమ్మిది మాసాల వరకు ఎందుకు ఎలా ఉంటుందంటే మనం తీసుకున్నది తల్లిపాలు స్వచ్ఛమైంది కాబట్టి, ఏ కెమికల్ కలదు కాబట్టి బాడీ కూడా ఇలా స్వచ్ఛంగా ఉంటుంది. తర్వాత ఏమవుతుందంటే మనకి పప్పు, వెన్న, నెయ్యి, చేప, మాంసం ఇవన్నీ తిన్న తర్వాత మన బాడీ కూడా కెమికల్గా మారుతుంది. ఎలా మారుతుంది అన్నది మన బెటాడిన్ ద్వారా చూపిస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వాటర్లో నేను బెటాడిన్ యూజ్ చేస్తున్నాను. ఈ బెటాడిన్ దీంట్లో వేయడం వల్ల మన హ్యూమన్ బాడీ కూడా కలుషితమైంది తెలియజేయడం కోసం ఎగ్జాంపుల్గా ఈ బెటాడిన్ వాడుతున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ ప్లెయిన్ వాటర్లో ఈ బెటాడిన్ వేస్తున్నాను ఫ్రెండ్స్. మన హ్యూమన్ బాడీ కెమికల్గా మారింది. ఈ బెటాడిన్ వేసిన తర్వాత ఈ IMC HERBAL GOMUTRA ఈ బెటాడిన్ ఈ వాటర్లో కలిపిన తర్వాత ఈ బెటాడిన్ ఎలా మారింది కదా, మన హెర్బల్ IMC GOMUTRA వాడిన తర్వాత మన బాడీ ఎలా ఉంటుందో ఒకసారి చెక్ చేద్దాం ఫ్రెండ్స్. ఈ IMC HERBAL GOMUTRA పెర్ఫార్మెన్స్ ఎలా ఉందో ఇప్పుడు చూద్దాం ఫ్రెండ్స్. ఈ IMC HERBAL GOMUTRA ఈ బెటాడిన్ ఏం చేస్తుందో ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. మనం ఈ IMC HERBAL GOMUTRA cap thirty M L friends. ఈ థర్టీ ఎంఎల్ క్యాప్లో వేసి ఇక్కడ బెటాడిన్లో వేసిన తర్వాత ఏం జరుగుతుందో మీ అందరికీ చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి, నేను పూర్తిగా థర్టీ ఎంఎల్ వేసాను, ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి అందరూ ఒకసారి ఈ థర్టీ ఎంఎల్ క్యాప్లో ఈ గోమూత్రాన్ని తీసుకుని దీంట్లో వేస్తున్నాను, ఒకసారి చూడండి ఫ్రెండ్స్.
ఇది హండ్రెడ్ పర్సెంట్ కెమికల్ రిమూవ్ చేసే శక్తి మన IMC HERBAL GOMUTRAలో ఉందని తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే మీ కళ్ళ ముందే ఇది రంగు మారింది. రంగు మారిందంటే మన బాడీలోకి వెళ్ళిన తర్వాత పెర్ఫార్మెన్స్ ఎలా ఉంటుందో మీ అందరికీ ఇక్కడే బయట ఈ వీడియో ద్వారా డెమో చేసి చూపించాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ వీడియో డెమో ద్వారా మీ అందరికీ అర్థమైందని నాకు అర్థమైంది ఫ్రెండ్స్. ఎందుకంటే మీ ఆరోగ్యం కూడా ఎలా పరిపూర్ణం అవుతుంది ఫ్రెండ్స్. మీరందరూ ఈ వీడియోని చూసారనుకుంటున్నాను. ఈ లైవ్ డెమో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మీరు ఆరోగ్యంగా ఉండండి, మీ కుటుంబాన్ని ఆరోగ్యంగా ఉంచండి, దేశాన్ని రక్షించండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో వేరే కొత్త ప్రోడక్ట్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. జై హింద్. మీ BALU.